అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కోదాడ పట్టణంలో వెంకటేశ్వర థియేటర్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ సాధించాలని, భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని చాలా మంది మర్చిపోతున్నారని, అలాగే కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తున్నందుకు చాలా గర్వంగా ఉందని ఈ సందర్భంగా తెలిపారు.
అంబేద్కర్ స్టాచ్యూగా అంబేద్కర్ గారి స్టాచ్యూకి మాలలేసి ఆ వారి స్ఫూర్తితోనే అందరం కూడా నడవాలి అని మరొక్కసారి మేమందరం కూడా శపథం చేసుకోవడం జరిగింది. వారి స్ఫూర్తితోనే కాంగ్రెస్ పార్టీ మరి మొన్న ఎస్సీ వర్గీకరణ కూడా కాంగ్రెస్ పార్టీ చేపట్టి అది కూడా చేయడం జరిగింది. ఈ భారతదేశంలో రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు మాకందరికీ కూడా స్ఫూర్తిగా ఉన్నారు. వారిని ఎంతో ఆదరిస్తాం మేమందరం కూడా. ఇవాళ రేపు వారు రాసిన రాజ్యాంగాన్ని చాలా మంది మర్చిపోయే ప్రయత్నం చేస్తున్నారు. మేము ప్రతిసారి అంబేద్కర్ గారు వారు రాసిన రాజ్యాంగాన్ని స్కూల్లో ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాము. వారి పట్ల కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా విధేయులుగా ఉంటున్నాము. స్ఫూర్తితో కూడా మా నిజ జీవితాల్లో కూడా ముందుకు నడుస్తున్నామని కూడా తెలియజేయడానికి నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నా. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో కూడా మా అందరికీ కూడా ఒక అవకాశం దొరికింది పబ్లిక్ కి సేవ చేయడానికి. ఆ మేము చాలా గర్వంగా వారి సూచించినట్టు వారి ఆశయాలని ముందుకు తీసుకుపోవడానికి ఇక్కడ ప్రతి ఒక్కరం కూడా పనిచేస్తున్నాము, పనిచేస్తాం కూడా అని మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.